గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురుగారు, శివునికి మాత్రమే మూడు నేత్రాలు ఎందుకుంటాయంటారు?
త్రినేత్రుడు అని శివుడికి పేరుంది. దేవతామూర్తుల్లో ఒక విలక్షణమైనటువంటి స్వరూపము ఈశ్వరుడిది. సాధారణంగా దేవతామూర్తుల యొక్క వర్ణన అంటే ఇప్పుడు విష్ణువుది చేసినా ఇంకా ఏ దేవుడిది చేసినా ఒక నేత్రము సూర్యుడు, ఒక నేత్రము చంద్రుడు, ఈ పోలికతో చెప్తూ ఉంటారు. కానీ శివుడి దగ్గరికి వచ్చేసరికి ఒక నేత్రము సూర్యుడైతే, ఒక నేత్రము చంద్రుడైతే, ఇంకొక నేత్రము అగ్నినేత్రము అన్నారు. ఎందుకంటే ఈశ్వరుడు లయకారకుడు. అంటే ఈ సృష్టి స్థితి ఈ రెండింటితో పాటు ఇతడికి మాత్రమే ప్రత్యేకంగా ఉన్నటువంటి గుణం లయం. అంటే మొత్తం ఈ జగత్తును మొత్తం కూడా లయం చెయ్యటంలో శివుడి తర్వాతనే ఎవరైనా. ఆ లయం ఎలా చేస్తాడు అన్నప్పుడు తన యొక్క త్రినేత్రం అగ్నినేత్రము ద్వారా. అందుకే ఈ మూడవ నేత్రం ఎప్పుడు కూడా జ్ఞాననేత్రము. ఈ మూడవ నేత్రము ఎప్పుడు కూడా తెరవబడదు. మూడవ నేత్రము తెరవబడ్డది అంటే అది ప్రళయానికి సంకేతము. కాబట్టి శివుడి యొక్క ఆయన మూడవ నేత్రం తెరిచాడు అంటే ఆగ్రహ నేత్రం, అగ్నినేత్రం, జ్వాలానేత్రం. దేవతల్లో ఇద్దరికి మాత్రమే మూడు నేత్రాలు ఉన్నాయి. ఇంకో దేవుడు ఎవరో తెలుసా నీకు? శివుడికి మాత్రమే అని మీరు ప్రశ్న అడిగారు, కానీ దానికి అడిషనల్ సమాధానం నేను చెబుతున్నా.
అవును.
శివుడికి మాత్రమే కాదు, ఇద్దరూ పుట్టింది ఒకే తిథి.
ఓ.
ఒక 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 స్వరూపం విష్ణువు, ఒక స్వరూపం శివుడు. మాఘమాసంలో చతుర్దశి రోజున అవతరించిన వాడు ఈశ్వరుడైతే, వైశాఖ మాసంలో చతుర్దశి తిథి నాడు సంధ్యా సమయంలో అవతరించినటువంటి వాడు నరసింహస్వామి. మీరు నరసింహస్వామికి కూడా మూడు నేత్రాలు ఉంటాయి. అంటే విష్ణు స్వరూపంలో ఏ రూపానికి కూడా మూడు నేత్రాలు లేవు, ఒక్క నరసింహుడికి ఉంటాయి. నరసింహుడికి కూడా అందుకే కామాసికాష్టకంలో వేదాంత దేశికుల వారు తపనేంద్వగ్నినయన అని వర్ణిస్తాడు. చాలామందికి ఈ విషయం తెలియదు, చాలామంది వైష్ణవులకే తెలియదు.
అవునండి.
ఎందుకంటే నేను త్రినేత్రుడు అని ఒక చోట చెబితే నరసింహస్వామికి మూడు నేత్రాలు ఉంటాయా అని చాలామంది ప్రశ్నలు వేసినారు. దానికి నేను ఇదే సమాధానం చెబుతున్నా, ఒక ఈశ్వరుడికి మాత్రమే మూడు నేత్రములు ఉండవు. ఈశ్వరుడితో పాటు విష్ణు అవతారమైనటువంటి నరసింహుడికి కూడా. అందుకే మా సంప్రదాయంలో, మా ధర్మపురి క్షేత్రంలో మేము నరసింహస్వామిని కూడా రుద్రాకార నరసింహుడు ఈశ్వరుడు అని పిలుస్తాం. కాబట్టి శివస్వరూపంగా నరసింహస్వామిని కూడా మేము భావన చేస్తాం. అది మా భావన, ఇది తప్పు పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తపన ఇందు అగ్నినయన అంటే సూర్యుడు, చంద్రుడు, అగ్ని. కాబట్టి మూడు నేత్రములు ఉన్నటువంటి ఈశ్వరుడు మనకు లయకారకుడిగా చెప్తారు. ఈ మూడవ నేత్రము తెరవడం అంటే సృష్టి యొక్క అంతము మాత్రమే. కాబట్టి సృష్టి చివరి సమయంలోనే ఈశ్వరుడు మూడవ నేత్రాన్ని తెరుస్తాడు. కాబట్టి మూడు నేత్రములతో ముక్కంటి అని ఆయనను పిలుస్తారు. ముక్కంటి అనేటువంటి పదం తెలుగువారికి చాలా సుప్రసిద్ధమైనటువంటి పదం. కాబట్టి మూడు నేత్రములు కలిగినటువంటి వాడు ముక్కంటి స్వరూపుడు ఈశ్వరుడు. ఒకటి అగ్నినేత్రము, ఒకటి సూర్యనేత్రము, ఒకటి చంద్రనేత్రము. ఈ రెండు నేత్రములతో సృష్టిని స్థితిని చేస్తూ ఉంటే, ఎందుకంటే మనకు సూర్యుడు అవసరమే, చంద్రుడు అవసరమే. అగ్ని ఎప్పుడు అవసరమవుతాడు అంటే ఈ జగత్తును లేకుండా చెయ్యాలి అన్నప్పుడు ఒక ప్రళయాగ్ని అనేటువంటిది ఒక ఉద్భవిస్తుంది. ఆ ప్రళయాగ్ని ఎప్పుడు ఉద్భవిస్తుంది అంటే ఈశ్వరుడి యొక్క మూడవ నేత్రంలో ఉద్భవిస్తుంది అనేటువంటిది. కాబట్టి ఈశ్వరుడి యొక్క లయకారకత్వానికి సూచనగా మూడవ నేత్రం అనేటువంటిది చెప్పడం జరిగింది పురాణముల యందు.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, thank you.